Welcome to MASS TV. హామీ మేర గీత కులాలకు 10% మద్యం దుకాణాలను కేటాయించాలి. రాష్ట్రంలోని టీడీపీ కూటమి ప్రభుత్వం గీత కులాలకు, గీత కార్మికులకు 10% మద్యం దుకాణాలు కేటాయిస్తూ ఇచ్చిన హామీని తక్షణమే అమలు చేయాలని శెట్టి బలిజ జనజాగృతి సేవా సంఘం డిమాండ్ చేసింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలల్లో మద్యం దుకాణాలు కేటాయించి 3 నెలలకైనా ఇంతవరకు గీత కులాలకు చెందిన 10% మద్యం దుకాణాల కేటాయింపులపై పాలసీ రూపొందించకపోవడం పట్ల ఆ సంఘ నేతలు అసహనం వ్యక్తం చేశారు. కాకినాడలోని రామారావుపేటలో ఉన్న కేంద్ర శెట్టి బలిజ కమ్యూనిటీ హాల్లో శెట్టి బలిజ జనజాగృతి సేవా సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ముందుగా మద్యం దుకాణాలను గీత కులాల వారికి 10% కేటాయించాలని కోరుతూ ఒక కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు రాయుడు నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కరి గోపాలకృష్ణలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో హామీగా 10% మద్యం దుకాణాలను గీత కులాలకు కేటాయిస్తున్నట్టు వాగ్దానం చేసిందన్నారు. ప్రభుత్వం దీనిపై ఎంతవరకు ఎటువంటి పాలసీను ప్రకటించకపోవడం తగదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై సీఎం, ఆ శాఖ మంత్రి సమాధానం చెప్పాలన్నారు. వచ్చే సంక్రాంతిలోపు 10% మద్యం దుకాణాల కేటాయింపుపై రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి తమకు న్యాయం చేయాలని రాయుడు, కరీలు కోరారు. 10% దుకాణాలు కేటాయించి గీత కులాలు, గీత కార్మికుల మన్ననలను కూటమి ప్రభుత్వం పొందాలని నాగేశ్వరరావు, గోపాలకృష్ణలు సూచించారు. ఈ సమావేశంలో శెట్టి బలిజ జనజాగృతి సేవా సంఘం నాయకులు రాయుడు సుధాకర్, దొడ్డి వీరేంద్ర, రాయుడు దుర్గా, కాలా సత్యబాబు, రాయుడు సత్యనారాయణ, శాంతి, కొండా వినాయక్, చింతాకుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జనజాగృతి సేవా సంఘం. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో తక్షణమే 10% మద్యం షాపులను గీత కులాలకు, గీత కార్మికులకు కేటాయించాలి, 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 కేటాయించాలి. మద్యం షాపులను రాష్ట్ర ప్రభుత్వం 10% వెంటనే కేటాయించాలి. ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చిన 10% షాపుల మద్యం షాపులను వెంటనే కేటాయించాలి. వాస్తవానికి గీత కులాలు, గీత కార్మికులు మద్యం వ్యాపారంతో ఎన్నో ఏళ్లుగా సంబంధం ఉంది. భౌతికంగా, సామాజికంగా కళ్ళు గీసుకొని అమ్ముకునే మాకు పూర్వం సారా వ్యాపారాల్లోనూ మేమున్నాం. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు కళ్ళు వ్యాపారాలు చిత్రమైపోయాయి, సారా వ్యాపారం లేదు, ఉపాధి లేదు గ్రామాల్లో. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఇవన్నీ ఆలోచించుకుని ఎన్నికల్లో గీత కులాలకి, గీత కార్మికులకి మద్యం షాపుల్లో 10% షాపులను, మద్యం షాపులను కేటాయిస్తామని వాగ్దానం చేసింది. మరి మద్యం షాపులు ఇచ్చి ఇన్ని రోజులైనప్పటికీ ఇంకా పాలసీని ఇంకా రిలీజ్ చేయలేదు. కాబట్టి కొల్లు రవీంద్ర గారు చెప్పినట్టు, సీఎం గారు చెప్పినట్టు మాకు గీత కార్మికులకి, గీత కులాలకి పాలసీని డిక్లేర్ చేసి మాకు ఈ మద్యం షాపుల్లో 10% రిజర్వేషన్ని అమలు చేయవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
రాయుడు నాగేశ్వరరావు, శెట్టిబలిజ జనజాగృతి సేవా సంఘం అధ్యక్షుడిని.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాకినాడ జిల్లా శెట్టిబలిజ సంఘ కమ్యూనిటీ హాల్లో శెట్టిబలిజ జనజాగృతి సంఘం కమిటీ సమావేశమై ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యమైన కారణం, మా గీత కార్మికులు, గీత కులాలకు ఎప్పటి నుంచో సాంప్రదాయంగా ఉన్న ఆ వృత్తి రాను రాను అది కనుమరుగయ్యే పరిస్థితి వచ్చాము. సో దానివలన మాకు దానికి సంబంధించిన ఈ వైన్ షాపుల్లో రాష్ట్ర ప్రభుత్వం 10% రిజర్వేషన్ కల్పిస్తానని ఎన్నికల్లో మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని అమలు చేయడానికి అది తాత్సారం జరుగుతుంది. దాన్ని వెంటనే అమల్లో పెట్టాలని, దాన్ని అమలు చేయాలని శెట్టిబలిజ జనజాగృతి సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ప్రతి కులానికి ఒక వృత్తి ఉంటుంది. అలాగే గీత కార్మికులకు కూడా, గీత సంఘాలు, గీత కులాలకు ఒక వృత్తి ఉంది. అది ప్రోత్సాహకరంగా లేని ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, 10% కేటాయిస్తున్న నిర్ణయం మా అందరికీ ఆనందం, హర్షదాయకంగా ఉంది. కానీ ఇది వాగ్దానం చేసిన ఇప్పుడే 6 నెలలు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మాకు సరైన దాన్ని మార్గంలో, దాన్ని అమలు చేసే విధానంలో తాత్సారం జరుగుతుంది. కాబట్టి రాబోయే సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి మా అందరినీ ఆనందంలో ముంచే ప్రక్రియగా ఈ సంక్రాంతి లోపు మాకు మా గీత కులాలకు, కార్మికులకు ఒక మంచి వార్తగా ఇది అమలు చేసే విధానంలో అమలు చేయాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాము.
మీ పేరు సార్?
ఇది నా పేరు కర్రి గోపాలకృష్ణ, జనజాగృతి సంఘం జనరల్ సెక్రటరీ.
Okay sir.
జై శెట్టిబలిజ. రాష్ట్రంలో 10% మద్యం షాపులు కేటాయించాలి. రాష్ట్రంలో మద్యం షాపులకు 10% కేటాయించాలి. వాగ్దానం ప్రకారం 10% మద్యం షాపులను కేటాయించాలి.
ఓకే.